ఒకసారి మేము షూటింగ్కి వెళ్ళినప్పుడు ఇద్దరం కారులో వస్తున్నాం. వచ్చేటప్పుడు ఒక చోట అమ్మ ఇదిగో నీకు ఏమో అని అంటారు ఇప్పుడు నన్ను, ఏమో నీకు వచ్చి ఒక ప్లేస్ చూపిస్తాను, మీ నాన్నగారికి చెప్పి నువ్వు అది కొను అలా. తర్వాత మా వారు నితిన్ గారికి చెప్పి ఇది కొను. చూస్తే గార్బేజ్ అంతా డంప్ చేస్తారు కదండి, డంపింగ్ యార్డ్, అది చూపించాడు ఆయన.
Dumping yard.
అది చూసి నీకేమన్నా ఇదేందా, ఏం తీసుకెళ్ళి చూపించి ఇక్కడ కొనమంటాడంటే నీకు తెలీదు, ఇదంతా ఇప్పుడు ఇక్కడ ఎందుకు డంప్ చేస్తున్నారంటే ఇదంతా లెవెల్ చేసి ఇది ఒక ప్లేస్. అది ఇవాళ చెన్నైలో అన్నానగర్ అని, అది ఎన్ని కోట్లు, అదే అన్నానగర్, అదే ఎన్ని కోట్లు అంటే ఎన్ని కోట్లు అండి అది.
అదా? అదే.
అక్కడ ఏకర్ is దగ్గర దగ్గర 100 crores ఉంది ఇప్పుడు.
ఇప్పుడు.
సో అలాంటి చోట్లంతా ఆయన చెప్పినప్పుడు మేము అసలు వినలే.
ఇలా.